హలో అండి, welcome back to my channel. ఈరోజు మా ఊరు ఫెస్టివల్ అనమాట. ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం ఏంటి చూపిస్తాము, చూసేయండి. ఫెస్టివల్లోకి అయితే స్టార్ట్ అవుతున్నాము. లైటింగ్స్ వల్ల బ్లర్గా అయితే వస్తుంది.
అక్క కది.
తమ్ముడు వచ్చాడు, ఈడే అండి మా తమ్ముడు, నా పక్కనోడు. సో
దేవుడికి అయితే కళ్యాణం అయింది మార్నింగ్. ఇప్పుడైతే అందరూ సారి తీసుకువెళ్తున్నారు స్వీట్స్ అవి రెడీ చేసుకొని. మేము వెళ్ళేటప్పుడే మధ్యలోనైతే కాళికాదేవి అవతారం అయితే కనిపించిందండి. చూడగాన నిజంగా దేవుణ్ణి చూసినట్టే అనిపించింది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫెస్టివల్ చూడండి. ఇక్కడ వదిన నేనైతే గుడిలోకి వచ్చి దేవుడికైతే స్వీట్స్ ఇచ్చి దండం పెట్టుకుంటున్నాము. దేవుడిని అయితే ఊరేగింపుకి బయటనైతే పెట్టేశారు. ఇంకా మేమైతే బయటకు వెళ్ళిపోయి దేవుడికి అయితే దండం పెట్టేసుకుంటున్నాము. ఇక్కడ పంతులు గారు అయితే దీవించి అక్షంతలు అవి అయితే వేస్తారు. మొత్తం రాముల వారు, నెక్స్ట్ ఆంజనేయ స్వామి, శివయ్య మొత్తం అండి. ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అందరూ అయితే వచ్చేసాము. ఇక్కడ దేవుడికి అయితే కొబ్బరికాయ కొడుతున్నారు పంతులు గారు, మా అంకుల్ అనమాట. ఇప్పుడైతే కోలాటం బ్యాచ్ కూడా వచ్చారు, బయట నుంచి కూడా తెప్పించారండి. కోలాటాలు అవి అయితే వేస్తున్నారు. బాగా జరిగింది. మీలో ఎంతమందికి ఇలా ఫెస్టివల్స్ని ఎంజాయ్ చేయడం అంటే ఇష్టం కామెంట్ చేయండి. వీళ్ళైతే మా ఊరు వాళ్ళేనండి, బాగా చేశారు. నెక్స్ట్ ఇక్కడ అల్లిపురం నుంచి కూడా కొంతమందిని కోలాటం కోసం అయితే తీసుకొచ్చారు. వీళ్ళు వీళ్ళు మాత్రం చాలా అంటే చాలా బాగా వేశారు ఎక్స్ప్రెషన్స్తో. ఇప్పుడు ఊరేగింపు స్టార్ట్ అయిపోయింది. స్వీట్స్ అవి అయితే తల మీద పెట్టుకుని అందరం వెళ్తున్నాము. తర్వాత ఇందాక చెప్పాం కదా కాంతార, కాళికాదేవి అవతారాలు ఇవన్నీ వచ్చాయని. ఇప్పుడైతే అక్కడ అవి జరుగుతున్నాయి. చూసిన వెంటనే మాకైతే నిజంగా అమ్మవారిని చూసినట్టే అనిపించిందండి. ఆ డప్పులకి వాటికి చూడండి, చూస్తున్న కొద్దీ ఇంకా చూడాలి చూడాలి అనిపిస్తుంది. సడన్గా మనుషుల మీదకి వచ్చేసరికి అయితే భయం వేసేది, నిజంగా వచ్చేసినట్టు అందరూ అరిచేసేవాళ్ళు అమ్మవారిని చూసి. నెక్స్ట్ అంత వెయిట్ నుండి లిఫ్ట్ చేసుకుని వాళ్ళు ఎలా చేస్తున్నారు, నిజంగా దేవుడి పవర్ ఉండే ఉంటుంది కదా. ఇప్పుడైతే కాంతారాస్ కూడా బాగా చేసాయి. నిజంగా మనం చూ చూడలేమేమో అనుకున్నాము, కానీ నిజంగా ఈ రోజు ఫెస్టివల్ వల్ల మాత్రం నిజంగా మూవీలో చూసిన ఫీలింగ్ ఎలా ఉందో దేవుణ్ణి బయట చూసామండి మేము కాంతారాస్ని. చూడండి ఒకసారి, సేమ్ వాయిస్, అరుపులు, అలానే భయం కూడా వేసేది సడన్గా పైకి వచ్చేసరికి. తాడేపల్లి గూడెం నుంచి అయితే తెప్పించారు మాకు. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇప్పుడు మేము చూస్తున్నాం ఇక్కడ నించొని, నేను, వదిన, మా మాయ, మా చాందిని అనమాట. చూడు అని చెప్తున్నాను. ఇప్పుడైతే.
ఫైనల్లీ ఊరేగింపు అయితే అయిపోయింది. దేవుడి దగ్గర స్వీట్స్ పెంచేసాము. ఇంకా అందరూ అయితే దేవుడి దగ్గర ప్రసాదాలు తీసుకున్నారు. రేపటి బ్లాగ్ కూడా చూపిస్తాను. సబ్స్క్రైబ్.